కోసం పాటించాల్సిన దయచేసి
మూడు చక్రముల ఆటో రిక్షా తేలికగా అదుపు తప్పి తిరగబడును. ప్రయాణానికి రవాణా శాఖ వారి సూచనలు. ముందు వెళ్లిన వాహనం ఓవర్టేక్ చే డ్రైవర్ వాహన వేగం తగ్గించవలెను. ఓవర్టేకింగ్, స్టాప్, స్లో చేయంగా డ్రైవర్ తీరు వాహన యజమాని డ్రైవర్కు సరైన డ్రైవింగ్ లైసెన్స్ కలదని నిర్దేశించుకున్న తరువాతే వాహనం ఇవ్వవలెను. స్కూల్ పిల్లల ఆటో పన్నెండు సంవత్సరముల లోపు ఉన్న ఆరుగురు పిల్లలకు మాత్రమే పరిమితి. ఆటోలలో స్కూల్ ప్రమాదం జరిగిన తరువాత బాధపడటం కంటే జరగకుండా జాగ్రత్త పడటం మంచిది. జీవితం చాలా చిన్నది, దానిని మరింత చిన్నదిగా చేయకండి. అప్రమత్తంగా ఉండండి.
రోడ్డు భద్రతా మాసోత్సవాన్ని నిర్వహణ జరుగుతున్నటువంటి ప్రాణ నష్టాన్ని నివారించడానికి ప్రతి సంవత్సరం ఒక్కరు కూడా ఈ రోడ్ సేఫ్టీ. అందరికీ నమస్కారం.
ఈ యొక్క యాక్సిడెంట్ల పట్ల అవగాహన కల్పించాలని, యాక్సిడెంట్లను నివారించాలని ఈ భద్రతా మాసోత్సవాలని ప్రవేశపెట్టింది. ఈ కార్యక్రమాల్ని ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇటీవల కాలంలో విపరీతంగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. కేవలం మన వాళ్ళు చేస్తున్నటువంటి తప్పిదాల వల్ల, మానవ తప్పిదాల వల్లనే ఈ యాక్సిడెంట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే మానవులు అనేవాళ్ళు ఈ యొక్క యాక్సిడెంట్ల విషయంలో కొంత శ్రద్ధ తీసుకొని ఎలా యాక్సిడెంట్లు నివారించుకోవాలి, ఎలా యాక్సిడెంట్లు జరగకుండా చూసుకోవాలి అనే దాంట్లో కొంత అవగాహన కలిగిన ఏర్పరచుకుంటే సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేసుకునే దానికి అవకాశం ఉంది. అందుకనే ఈ మాసోత్సవాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మాసోత్సవాల ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నాం. అవగాహన కల్పించేదానికి ముందుకొచ్చినటువంటి ప్రజానికానికి, అలాగే అధికారులకు, అలాగే పట్టు పుర ప్రముఖులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మార్కాపూర్లో కూడా ఇటీవల కాలంలో వన్ వే ట్రాఫిక్ని పునర్ చేపట్టడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా మార్కాపూర్లో వన్ వే ట్రాఫిక్ చేపట్టిన తర్వాత చాలా వరకు ట్రాఫిక్ కంట్రోల్ కావటం, చాలా వరకు యాక్సిడెంట్లు అనేది జరగకపోవటం అనేది ఈ ప్రాంతంలో చోటు చేసుకుంటా ఉంది. మా ప్రజలకు మేము మనసారా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. కొద్దిగా అసౌకర్యమైనా కూడా ప్రజలు అసౌకర్యాన్ని మీరు బాధగా భావించకుండా, చింతించకుండా ఈ యొక్క యాక్సిడెంట్ల నివారణ విషయంలో శ్రద్ధ తీసుకుంటున్నటువంటి మా ప్రభుత్వాన్ని, మా నాయకుల్ని, ఈ మన ప్రభుత్వాన్ని అభినందించమని, మన ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మీరు అందరూ సహృదయంతో ఆశీర్వదించమని కోరుకుంటా ఉన్నాం.